హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. అందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే. ఈరోజు స్కూల్ అయితే ఉందన్నమాట. మామూలుగా మా పిల్లలకైతే స్కూల్ ఉండదు అనుకున్నాను. బట్ ఏంటంటే ఇప్పుడు నో హాలిడేస్ అనమాట. ఓన్లీ సండే మాత్రమే హాలిడే ఉంటుంది, మిగతా రోజులు డైలీ ఉంటుంది స్కూల్ అన్నారనమాట. పిల్లలు అయితే పొద్దునైతే స్కూల్కి వెళ్ళినారనమాట. నైట్కి వచ్చేసి నేను ఇక్కడ బీరకాయ తాలింపు సంగటి పెట్టాను అనమాట. బీరకాయ తాలింపు ఏందక్క ఉత్త నీళ్ళు పోసినామంటారు, నీళ్ళు పోయలేదండి, జస్ట్ వాటర్ అన్నీ వచ్చేసినాయి అనమాట. బీరకాయ మామూలుగా ఫస్ట్ వాటర్ అంతా ఊరుతుంది కదా, అలా వాటర్ అన్నీ వచ్చేసినాయి అనమాట. మనం అలాగే కొంచెం వేపుకున్నామంటే వాటర్ అంతా ఇమిరిపోతుంది అనమాట. ఇంకా బీరకాయ తాలింపుకి వేసాను, ఒక పక్క సంగటి పెట్టినాను. ఇంకొకటి ఏంటంటే నాకు ఒక కూర దిగదనమాట. అంటే తాలింపు కూర అంటే ఏదో ఒకటి నంచుకుని ఉండాలన్నమాట. నేను ఏం చేసినా కొంచెం చిక్కింగ్ అవుతుందిలే అని కొంచెం చింతపండు, తెల్లవాయి, మిరకాయలు వేసి కొంచెం ఉప్పు వేసి నంచిన కారం నంచుదాంలో కొంచెం నంచుకుని టేస్ట్ బాగుంటుంది అనుకున్నాను. బట్ ఏమైందంటే ఇక్కడ చెప్తా ఉండండి, వెయిట్. చింతపండు నానబెట్టేటప్పుడేమో కొన్ని నీళ్ళు ఎక్కువైపోయినాయి అనమాట. మళ్ళీ వంచలేక నీళ్ళని కొంచెం నీళ్ళు నీళ్ళు అయిపోయింది అనమాట. తర్వాత ప్లేట్లో వేసుకున్నాక మీకు తెలుస్తుంది అనమాట ఎలా ఉంది, దీన్ని కూడా దీనికి ఒక పేరు పెడతారని అర్థమవుతుంది అనమాట. పిల్లలైతే హోంవర్క్ రాస్తున్నారు రెడ్డి. ఇక్కడ మా పిల్లలు ఒకటైతే చెప్తారు చూడండి, ఎంత క్యూట్గా చెప్తారో రెడ్డి చిన్నోడిద్దరు. హలో అండి, హాయ్ అండి, చెప్పురా నాన్న.
అందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే.
చెప్పు.
అందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే.
కోతి ఆడబెట్టి పోది నువ్వు. హాయ్ అండి, హలో అండి. ఈ బ్లాగ్ వచ్చేసి ఒరే ఈ రే ఈ మళ్ళీ ఏ రే ఎందుకురా వచ్చినా అంటే సతాయిస్తారు, ఆడ పెట్టుకోపురే. ఎందుకురా టైప్ వెళ్ళి మీ మేడంకి ఫోన్ చేయమంటావురా? బాబా అబ్బా, మీరేమన్నా బ్రహ్మరాక్షసులారా ఇద్దరు? అన్నదమ్ములు కాదా? రాక్షసి పిల్లవారా నువ్వు? కోతి నా కొడుకుండవు. రాక్షసి పిల్లేడు, పెద్ద రాక్షసి ఇది.
కొట్టాలమ్మా, కొట్టాలి. తీసుకొని అది.
ఇక్కడ మా పిల్లలు చేసే అల్లరికి, చేసే పనులకు అర్థం అంటూ ఉండదు అనమాట. ఇక్కడ చూడండి, చిన్నోడు వచ్చేసి ఫెవిక్విక్ మీద వేసుకున్నాడు అనమాట. జస్ట్ మిస్ అనమాట. ఎక్కడన్నా వేసుకుంటే ఏదైనా జరిగిండదేమో, వాడి చేతిపై వేసిపోయి చెయ్యి అయితే అతుక్కపోయింది అనమాట. అంటే ఇప్పుడు ఏం చేసినాడు, అది ఏదో ఆడుకునే వస్తువు అని ఫెవిక్విక్ తీసుకొని పోయి వాని చేతి మీద వేసుకొని ఇంకో కొంచెం రెడ్డి చేతి మీద వేసినాడు అనమాట. వాడేందో నా చేయి గడిచిపోయింది, నా చేయి గడిచిపోయింది, బాత్రూంలోకి వెళ్ళేసి మొత్తం చెయ్యి అంతా కడుక్కున్నాడు, వెళ్ళిపోయింది అనమాట. వీడికి నీళ్ళు పోసి చిన్నగా లాగుతుంటే వీడు ఏడుస్తుంటే వదిలేసాను అనమాట. అసలు ఒక కన్ను మా పిల్లల మీద వేసుకుంటే ఇంకొక కన్ను పనుల పైన వేసుకోవాలన్నమాట. నేను అలా ఉంటుంది అనమాట ఇంట్లో సిచ్యువేషను. అంటే వాళ్ళు ఏం చేస్తారో అసలు అర్థం ఉండదు అనమాట. ఎప్పుడు ఏ తులవ చేస్తారో, ఎప్పుడు ఏ ప్రభంజనం సృష్టిస్తారో తెలియదు అనమాట. ఇక్కడ వచ్చేసి సంగటి అయితే ఇంకా గెలుకుతున్నాను అనమాట. ఏంటంటే సంగటిలో నేను పిండి ఎక్కువ వేస్తానండి, అలవాటు అనమాట నాకు. అంటే తొందరగా అయిపోతుంది అనమాట పిండి. నేను ఎంత ఆడిచ్చి పెట్టినా కొంచెం ఆ గ్లాస్ రైస్కు నేను ఒక గిన్నె ఒక కప్పు నిండా అంతా వేసేస్తాను అనమాట రాగి పిండి అంతా. నాకు తక్కువ వేస్తే అది కొంచెం తినాలనిపించదు అనమాట. ఉన్నప్పుడు బాగా విరివిగా వాడుకుంటాను అనమాట రాగి పిండి. ఎక్కువ వేసేసి చేసేసిన అనమాట సంగటి. బీరకాయ తాలింపులోకి బాగా సరిపోయింది అనమాట. బట్ ఏంటంటే నలిచిన కారం ఎలా ఉందంటే పొజిషన్ అయితే చూడండి. సంగటి అయితే చేసిన తర్వాత కొద్దిసేపు మళ్ళీ రైస్ కుక్కర్లో పెట్టేసి మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టేసి బటన్ వేసేసినామంటే ఇంకో 5 మినిట్స్ ఉన్నామంటే సంగటి బాగుంటుంది అనమాట. అంటే వేడికి మనం రాగిపిండి వేసిన తర్వాత వేడికి ఉన్నదంటే బాగుంటుంది అనమాట. అలా కొద్దిసేపు పెట్టేసాం అనమాట. ఇక్కడ చూడండి నీళ్ళన్నీ మిరిపోయినాయి అనమాట. తర్వాత తెల్లవాయి పొడి కదా, శనక్కాయల పొడి అంటాం కదా, అదైతే వేసేసినాను బీరకాయలు. ఇక్కడ చూడండి ఇంకా పెడితే నలిచిన కారం అసలు ప్లేట్లోనే ఉండలేదనమాట. నాకే అనిపించింది ఎంత దారుణంగా అవుతుంది అంటే. ప్రతిసారి నేను నలిచిన కారంలో టమోటాలు వేసేదాన్ని అనమాట. ఈసారి ఎందుకులేబ్బా మళ్ళీ ఇది వేయించి అది నూనెలో వేయించి ఇన్ని రకాలు యాడ చేస్తావులే, ఏదో ఉందంటే ఉంది అని చేసుకొని తింటే పోతుందిలే, మళ్ళీ పొద్దున్న లేచా అండి పిల్లలకి స్కూల్కి మళ్ళీ ఇంకో 2 కూరలు చేయాలి అనేసి నాకు బద్ధకం అయిపోయి ఇలా అయిపోయింది అనమాట పొజిషను. సంగతి చూడండి, రాగిపిండి ఫుల్గా వేసిండేదాన్న బాగుంటుంది అనమాట. అసలు చేతికి కూడా అతుక్కోకుండా ఉంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే పిల్లల కోసం నెయ్యి అనమాట. నెయ్యి అయితే కాంచలేదనమాట. అంటే వేడి సంగటి కదా, మధ్యలో వేసేసినామంటే కరిగిపోతుంది అనమాట. అందుకోసం నేను ఇక్కడ మళ్ళీ ఏం కాగబెట్టలేదనమాట, డైరెక్ట్ సంగట్లో మధ్యలో వేసేసాను అనమాట. చూడండి అసలు కుదురు, మా పిల్లలు అయితే తినరులేండి, ఆ కారం అసలు తగలను కూడా తగలరు, నా కోసమే అనమాట కొంచెం వేసుకున్నాను. అసలు ప్లేట్లో కూడా ఉండలేదనమాట. అబ్బా ఎందుకు ఇంత నీళ్ళు నీళ్ళు అయిపోయిందని తర్వాత అనిపించింది అనమాట. చేయడమేమో గిన్నె నిండా చేసేసిన అనమాట. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్నోనికి కానీ రెడ్డికి కానీ శనక్కాయల పొడి నెయ్యి ఉన్నదంటే ఏం కావట్లేదు అనమాట, బాగా తింటారు అనమాట నెయ్యితో. ఇంకా నేను వచ్చేసి వాడికి పెడతా, నాకు కూడా అలవాటు అయిపోయింది అనమాట. అంటే వాళ్ళకు పిల్లలకు పెడతా ఉండగానే కొంచెం తినేది అలవాటు అయిపోయింది. అలాగే కూడా ఇక్కడ చిన్నోనికి అయితే చిన్న చిన్న ముద్దలు వేసి ఇచ్చాను. వాడు నెయ్యి ఎద్దుకొని తింటాడు అనమాట. నేను ఈ కారం ఇది ఎద్దుకొనేసి తినేస్తున్నాం అనమాట. రెడ్డి అయితే ఆడుకుంటున్నాడు, వాడు ఇంకా తినలేదనమాట. మా చిన్నోడు ఏంటంటే ఈ మధ్య స్కూల్కి వెళ్ళేదాన తొందరగా నిద్రపోతాడనమాట. 8 కల్లా వాడికి ఫుల్ నిద్ర వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడే కొంచెం నిద్ర కళ్ళు వేసుకో ఉంటాడు, అంటే టైట్ అయిపోతాడు కదా స్కూల్కి వెళ్ళేసి వచ్చి. తొందరగా వాడికి పెట్టేసినామంటే వాడు వండుకుంటాడు అనమాట. రెడ్డితో నాకు పని ఉండదు అనమాట. వాడు ఎప్పుడేం తింటాడు ఎలాగలే, వాడు లేటుగానే పడుకుంటాడు అనమాట. వీడు ఇప్పుడు స్కూల్కి పోబట్టినా నుంచి కొంచెం ఎర్లీగా నిద్రపోతున్నాడు. అందుకోసం తొందరగా అయినా అంటే తొందరగా వంట చేసేస్తాను, తొందరగా పెట్టేస్తాను అనమాట. ఇంకా గ్యాప్ ఉండదు అనమాట. 7కు 7:30 కల్లా మంచం ఎక్కిచ్చేస్తాను అనమాట. వీడు అలా పడుకున్నా అంటే వెంటనే నిద్రపోతాడు అనమాట. మా చిన్నోడు వెనక ముందు కూడా చూసుకోడు అనమాట. ఫుల్గా నిద్రపోతాడు అనమాట, బాగా తృప్తిగా అలసిపోతాడు కదా. ఇంకేందంటే సంగటి తిన్న తర్వాత రెడ్డి కూడా తినేసాడు. ఇక్కడ ఆయన తినేసినాడు, నేను తినేసినాను, చిన్నోడు తినేసి.
పడుకున్న తర్వాత అంటే మార్నింగ్ ఈవినింగ్ వచ్చిన ఏదో ఒకటి జ్యూస్ అయితే చేసి పెట్టేస్తాను అనమాట. ఆ టైంలో పాలు ఇచ్చినామంటే మళ్ళీ అస్సలు పాలు అస్సలు తాగరనమాట. అందుకోసం నేను వీళ్ళు పడుకునేటప్పుడు చిన్న గ్లాసులో బెల్లం అయితే వేసి కొన్ని పాలు తిరగొట్టేసి ఇచ్చేస్తాను అనమాట. అప్పుడు తాగేసి నిద్రపోతారనమాట. ఇంకా వచ్చిన ఆంటీ పాలు ఇచ్చినామంటే ఇంకా అన్నం తినరు, అంటే జ్యూస్ తాగేసి ఏ ఒకటి చిరుతిండి అంతా తింటారనమాట. ఆ టైంలో మళ్ళీ పాలు ఇచ్చేసినామంటే మళ్ళీ ఇంకా నైట్ అన్నం తినరు అనమాట. అందుకోసం నేను ఇలా నైట్ అన్నం గిన్నం తిని ఒక అర్ధ గంట అలా గ్యాప్ ఉన్న తర్వాత మళ్ళీ పాలు కొంచెం బెల్లం వేసేసి, ఏం వేయకుండా టీ పొడి కానీ కాఫీ పౌడర్ కానీ ఏం వేయను అనమాట. ఇక్కడ ఓన్లీ పాలు లైట్గా బెల్లం వేసి చేస్తానన్నమాట. తాగేసి పడుకుంటారు అనమాట. ఇది ఫ్రెండ్స్ వ్లాగ్ వచ్చేసి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో చేయండి. Thank you so much, thank you so much. Bye friends.